మారిషస్ భౌగోళికంగా చాలా చిన్న దేశం, వ్యూహాత్మకంగా మాత్రం భారత్కు చాలా పెద్ద దేశం. హిందూ మహాసముద్రంలో కోరలు చాస్తున్న డ్రాగన్కు ముక్కుతాడు వేయడానికి ఈ దేశం అత్యంత కీలకం. ప్రధాని మోదీ మారిషస్ పర్యటన లక్ష్యం కూడా అదే. మారిషస్ 57వ జాతీయ దినోత్సవానికి ముఖ్య అతిథిగా వెళ్లినా చైనాకు చెక్ పెట్టే లక్ష్యం ఉందని విశ్లేషకులు చెబుతున్నారు. ఇంతకు ప్రధాని మోదీ మారిషస్ టూర్ సీక్రెట్స్ ఏంటి? మారిషస్లో నేవల్ బేస్ ఎందుకంత కీలకం? చాగోస్ దీవుల వివాదంలో మారిషస్కు మద్దతు తెలపడం ద్వారా డ్రాగన్కు ఎలా చెక్ పెట్టబోతున్నారు? What's this?
Mauritius కేరఫ్గా action మార్చిన మోడీ సర్కార్. హిందూ మహాసముద్రంలో చైనాకు చెక్ పెట్టే స్ట్రాటజీ. చాగోస్ దీవుల వివాదం, ఇండియాస్ పవర్ గేమ్ ఏంటి? స్ట్రింగ్ ఆఫ్ పర్ల్స్ హిందూ మహాసముద్రంలో చైనా అనుసరిస్తున్న మోస్ట్ డేంజరస్ స్ట్రాటజీ ఇది. హిందూ మహాసముద్రం చుట్టూ ఉన్న దేశాల్లో వ్యూహాత్మక పోర్టులు నిర్మించడం, చైనా నుంచి అక్కడకు చేరుకునేలా మౌలిక వసతుల్ని కల్పించడం, అవసరమైతే చైనా ప్రయోజనాల కోసం ఆ పోర్టుల్ని ఉపయోగించుకోవడమే ఈ వ్యూహం. ఇంధన ప్రయోజనాలు, భద్రతా లక్ష్యాలను కాపాడుకునేందుకు మధ్యప్రాచ్యం నుంచి దక్షిణ చైనా సముద్రం వరకు ఉన్న సముద్ర మార్గాల్లో వ్యూహాత్మక సంబంధాల అభివృద్ధి పేరుతో వివిధ దేశాల్లో బీజింగ్ పోర్టులను అభివృద్ధి చేస్తోంది. ఆఫ్రికాలోని జిబౌటి, పాకిస్తాన్లోని గ్వాదర్, బంగ్లాదేశ్లోని చిట్టగాంగ్, శ్రీలంకలోని హంబంటోటా ఈ జాబితాలో ఉన్నవే. జిబౌటి మినహా మిగిలిన 3 పోర్టులను ఇండియా చుట్టుముట్టే మృత్యు త్రిభుజంగా పిలుస్తారు. భారత్ చైనా మధ్య యుద్ధమంటూ మొదలైతే ఈ 3 పోర్టులకు చైనా తన యుద్ధ నౌకల్ని పంపే అవకాశం ఉంటుంది. అదే జరిగితే ఆ యుద్ధాన్ని గెలవడం మనకంత ఈజీ కాదు. అందుకే ఆ 3 పోర్టులను మృత్యు త్రిభుజం అనేది. మరి డ్రాగన్ ఈ కుట్రల్ని తిప్పికొట్టాలంటే ఏం చేయాలి? డ్రాగన్ రూట్లోనే వెళ్ళాలి. మోడీ సర్కారు ఇప్పుడు అదే చేస్తోంది. మారిషస్ ఆఫ్రికా ఖండానికి గేట్వే. హిందూ మహాసముద్రంలో వ్యూహాత్మకంగా మన దేశానికి కీలకం. అలాంటి మారిషస్ 57వ జాతీయ దినోత్సవాలు జరుపుకుంటోంది. వాటికి ముఖ్య అతిథిగా ప్రధాని మోడీని ఆహ్వానించింది. కాదనకుండా మోడీ ఓకే చెప్పారు. ఈ పర్యటన సందర్భంగా భారతీయ నేవీ, మారిషస్ అధికారుల మధ్య టెక్నికల్ అగ్రిమెంటు జరగబోతోంది. వాణిజ్యం, సీమాంతర ఆర్థిక నేరాలు, చిన్న మధ్యతరహా పరిశ్రమల అభివృద్ధి వంటి అంశాలపై ఇరు దేశాలు ఒప్పందం కుదుర్చుకుంటాయి. ఈ పర్యటనలోనే మారిషస్కు అతి పెద్ద వివాదంలో భారత్ మద్దతు ప్రకటించబోతోంది. ఆ మద్దతే హిందూ మహాసముద్రంలో గేమ్ చేంజింగ్ మూమెంట్ కాబోతోంది.
హిందూ మహాసముద్రంలో కోరలు చాస్తున్న డ్రాగన్కు ముక్కుతాడు వేయడమే లక్ష్యంగా చాలా కాలంగా మోడీ సర్కార్ యాక్షన్ మార్చేసింది. ద్వీపదేశాలను అడ్డుపెట్టుకుని బీజింగ్ ఆడుతున్న డర్టీ గేమ్స్కు చెక్ పెట్టేందుకు మారిషస్ వంటి దేశాలకు దగ్గరవుతోంది. 3 ఏళ్ల క్రితం మారిషస్కు చెందిన నార్త్ అగలేవా దీవిలో ఓ నౌకాదళ స్థావరం నిర్మాణం చేపట్టింది. ఈ విషయాన్ని మారిషస్, భారత ప్రభుత్వాలు ఖండించినా నౌకాదళ స్థావరం నిర్మాణానికి సంబంధించిన శాటిలైట్ ఫోటోలు బయటకొచ్చాయి. హిందూ మహాసముద్ర ప్రాంతంలో దేశాల నడుమ మౌలిక వసతుల అభివృద్ధి కోసం తాము తెచ్చిన security and growth for all in the region సాగర విధానంలో భాగంగానే మారిషస్లో మౌలిక వసతుల్ని అభివృద్ధి చేస్తున్నామని భారత్ ప్రకటించింది. మరోవైపు ఈ స్థావరంలోని కొత్త వసతుల్ని తమ తీరరక్షక దళ సిబ్బంది మాత్రమే వినియోగించుకుంటారని మారిషస్ అప్పట్లో ప్రకటించింది. అయితే ఈ మారుమూల దీవిలో $25 కోట్ల వెచ్చించి వైమానిక స్థావరం, పోర్ట్, కమ్యూనికేషన్స్ హబ్ని భారత్ అభివృద్ధి చేయడం వెనుక ఉద్దేశం కేవలం తన ప్రాదేశిక జలాల్ని కాపాడుకునేలా మారిషస్కు సాయం చేయడం ఒక్కటే కాదు. మారిషస్కు చెందిన ఉత్తర, దక్షిణ అగలేవా దీవులు హిందూ మహాసముద్రంలోని వ్యూహాత్మకంగా ముఖ్యమైన వాయవ్య ప్రాంతంలో ఉన్నాయి. అక్కడ దాదాపు 300 మంది క్రియోల్ అగలీన్ జాతివారు నివాసముంటున్నారు. ఆ ప్రాంతానికి చుట్టుపక్కల నిఘా పెట్టడానికి భారత నౌకాదళానికి సాధ్యం కావడం లేదు. అక్కడ ఒక సైనిక స్థావరాన్ని ఏర్పాటు చేసుకోవడం ద్వారా సాగరంలో జరుగుతున్న పరిణామాలను మరింత క్షుణ్ణంగా తెలుసుకోవడానికి వీలవుతుంది. అగలేవ దీవిలో ఏర్పాటవుతున్న సౌకర్యాల్లో 3000 మీటర్ల రన్వే చాలా ముఖ్యమైంది. పెద్ద విమానాలు దిగడానికి ఇది అనువుగా ఉంటుంది. విమానాలను నిలిపి ఉంచేందుకు ఆప్రాన్ సౌకర్యాలను కల్పించారు. నౌకలను నిలిపి ఉంచేందుకు లోతైన జలాల్లో జెట్టీలు సిద్ధం చేశారు. సైనిక సిబ్బంది బసకు బ్యారక్కులు, ఇతర వసతులు కూడా కల్పించారు. మరోవైపు భారత నౌకాదళంలో P-8I విమానాలు కీలక పాత్ర పోషిస్తున్నాయి. అమెరికా తయారు చేసిన ఈ అధునాతన సముద్ర గస్తీ విమానాలు సాగర లోతుల్లో గోప్యంగా సంచరించే శత్రు జలాంతర్గముల వేట, నిఘా వంటి అవసరాలకు ఉపయోగపడతాయి. యుద్ధ నౌకల్ని ధ్వంసం చేయగలవు. హిందూ మహాసముద్రంలో P-8I లేదా ఇతర నిఘా విమానాలు సమర్థంగా పనిచేయడానికి ఉత్తర అగలేవా తరహా వైమానిక క్షేత్రాలు, ఇంధనం నింపే కేంద్రాలు అవసరం. అండమాన్ నికోబార్ దీవుల్లోనూ ఇలాంటి స్థావరాలను భారత్ ఏర్పాటు చేస్తోంది. ఉత్తర అగలేవా దీవిలోని స్థావరం ద్వారా కీలకమైన మొజాంబిక్ ఛానల్లో నౌకల కదలికల్ని ఎప్పటికప్పుడు గమనించొచ్చు. కొంతకాలంగా హిందూ మహాసముద్రంలో చైనా ప్రాబల్యం పెరుగుతోంది. ఇక్కడ భారత్ లక్ష్యంగా సైనిక, వాణిజ్య కేంద్రాలను ఏర్పాటు చేసింది. ఆ దేశ యుద్ధ నౌకలు, సబ్మెరైన్ల కదలికలు బాగా పెరుగుతున్నాయి. జిబౌటిలో సైనిక స్థావరాన్ని ఏర్పాటు చేసుకుంది. దీంతో భారత్ కూడా జోరు పెంచుతోంది. ఇక తాజా పర్యటనలో అధికారికంగానే భారత్ నేవీ, మారిషస్ అధికారుల మధ్య టెక్నికల్ అగ్రిమెంటు జరగబోతోంది. ఆ అగ్రిమెంట్ ఎలా ఉంటుందో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఈ పర్యటనలోనే చైనా లెక్క తేల్చే మరో మాస్టర్ స్ట్రాటజీ కూడా అమలు చేయబోతున్నారు.
చాగోస్ హిందూ మహాసముద్రంలోని 58 ద్వీపాల సమూహం. ఈ ద్వీపానికి సంబంధించి బ్రిటన్, మారిషస్ మధ్య దశాబ్దాలుగా వివాదం నడుస్తోంది. 1965లో మారిషస్లో భాగమైన చాగోస్ దీవుల్ని బ్రిటన్ కొత్త వలస రాజ్యాన్ని స్థాపించడానికి వేరు చేసింది. 1968లో బ్రిటన్ మారిషస్ను విముక్తి చేసింది. అయితే చాగోస్ దీవులపై తన నియంత్రణను కొనసాగించింది. అప్పటి నుంచి చాగోస్ దీవుల కోసం మారిషస్ పోరాడుతోంది. మూడేళ్లుగా రెండు దేశాల మధ్య 13 రౌండ్ల చర్చలు జరిగాయి. తర్వాత చాగోస్ దీవులకు సంబంధించి గత ఏడాది అక్టోబర్లో ముఖ్యమైన ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందం ప్రకారం చాగోస్ దీవులను మారిషస్కు అప్పగిస్తారు. అయితే అతి పెద్ద ద్వీపమైన డియాగో గార్షియా ద్వీపం యూకే ఆధీనంలోనే ఉంటుంది. ఎందుకంటే అక్కడ అమెరికా, యూకే సంయుక్త ఆర్మీ బేస్ ఉంది. అయితే రామ్ గులాం నేతృత్వంలోని కొత్త మారిషస్ ప్రభుత్వం చాగోస్ దీవులపై యూకేతో చర్చలు ప్రారంభించాలని డిమాండ్ చేస్తోంది. 2024 నాటి ఒప్పందాన్ని తిరిగి పరిశీలించాలని కోరుతోంది. మారిషస్, బ్రిటన్ మధ్య మరోసారి చర్చలు జరిగేలా ఇండియాను మద్దతు కోరుతోంది. మోడీ తాజా పర్యటనలోనూ ఈ అంశం చర్చకు వచ్చే అవకాశం ఉంది. ఈ పర్యటనలో చాగోస్ సమస్యకు పరిష్కారం దొరికితే మారిషస్, భారత్ మధ్య బంధం మరింత బలపడుతుంది. ఓవరాల్గా హిందూ మహాసముద్రంలో చైనాకు చెక్ పెట్టేందుకు మారిషస్కు వ్యూహాత్మకంగా దగ్గరవడంలో మోడీ పర్యటన కీలకం కాబోతోందన్నమాట.